2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రాత్రి పూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతున్నటువంటి తరుణంలో అతి జాగ్రత్తగా ఉండాల్సిన నాలుగు రాసులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ద్వాదశ రాసులలో నాలుగు రాసుల వాళ్లకి అధమ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి నాలుగు రాసుల వాళ్లు కూడా ద్వాదశ రాసులలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అదేవిధంగా ప్రత్యేకమైన దానాలు గ్రహణం తర్వాత ఇచ్చుకోవాలి. ఈ రాహు గ్రహత సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7వ తేదీ రాత్రిపూట 9:55 ప్రారంభమవుతుంది. దీన్ని స్పర్శ కాలము అంటారు. ఆ తర్వాత రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7 ఆదివారం అర్ధరాత్రి 1:26 పూర్తయిపోతుంది. దీన్ని మోక్ష కాలము అంటారు. అత్యంత పుణ్యకాలం అంటే గ్రహణ సమయం దాదాపుగా 3 గంటల 30 నిమిషాల పాటు ఉంటుంది. అయితే జ్యోతిష శాస్త్రంలో గ్రహణ గోచారమని చెప్పారు. గ్రహణ గోచారం ఏం చెప్తుంది అంటే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కపెట్టినప్పుడొచ్చే 1, 4, 8, 12 రాసులలో గ్రహణం ఏర్పడితే ఆ గ్రహణము అధమ ఫలితాలను కలిగింపజేస్తుందని, ఇబ్బందులు కలిగింపజేస్తుందని గ్రహణ గోచారం మనకు జ్యోతిష శాస్త్రంలో చెప్తుంది. ఈ అధమ ఫలితాల ప్రభావం 6 నెలల పాటు పనిచేస్తుందని కూడా జ్యోతిషశాస్త్రంలో చెప్పారు. అయితే 6 నెలలు కూడా ఇబ్బందులు లేకుండా ఉండటానికి, అధమ ఫలితాలు రాకుండా ఉండటానికి గ్రహణ సమయంలో కొన్ని ప్రత్యేకమైన విధివిధానాలు పాటించుకోవాలని కూడా మనకు జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. ఇప్పుడు గ్రహణ గోచార పరంగా ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము 12 రాసులలో అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఇబ్బందులు కలిగింపజేసేటటువంటి నాలుగు రాసులలో మొట్టమొదటి రాశి కుంభరాశి. ఎందుకంటే కుంభరాశిలోనే గ్రహణం ఏర్పడుతుంది. జన్మరాశిలో గ్రహణం ఏర్పడుతున్నప్పుడు కుంభరాశి వారికి 6 నెలల పాటు అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి 6 నెలలపాటు కుంభరాశి వాళ్లు ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారం తీసుకోవడం, సరైన సమయానికి నిద్రించడం చేయాలి. అలాగే ప్రధానంగా ఈ గ్రహణ ప్రభావం కుంభరాశి వాళ్లకి మనసు మీద ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. మానసిక అశాంతినిస్తుంది. కాబట్టి మనసుని ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. చంచల మనసును విడిచిపెట్టి స్థిరమైన నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఈ రాహు గ్రహణ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి నాలుగు రాసుల్లో రెండో రాశి వృశ్చిక రాశి.
ఎందుకంటే వృశ్చిక రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు ఈ చంద్రగ్రహణం ఏర్పడే కుంభరాశి నాలుగో రాశి అవుతుంది. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థంలో గ్రహణం ఏర్పడుతుంది. అంటే నాలుగవ స్థానంలో ఏర్పడబోతోంది. వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం వృశ్చిక రాశి వారికి నాలుగో స్థానంలో అర్ధాష్టమంలో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు విద్యాపరంగా ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. విద్యలో కొన్ని ఆటంకాలు వచ్చే సూచనలు ఉంటాయి. అలాగే ప్రాపర్టీస్ కొనుక్కోవటం గాని అమ్ముకోవటం గాని చేసే విషయాల్లో ఇబ్బందులు వస్తాయి. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఆటంకాలు వస్తాయి. వృశ్చిక రాశి వాళ్ల తల్లి గారి ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. కాబట్టి అతి జాగ్రత్తగా ఉండాల్సిన నాలుగు రాసుల్లో రెండో రాశి వృశ్చిక రాశి. ఆ తర్వాత ద్వాదశి రాసుల్లో కర్కాటక రాశి వాళ్ళు అతి జాగ్రత్తగా ఉండాలి. దానికి కారణం ఏంటంటే కర్కాటక రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు గ్రహణం వచ్చే కుంభరాశి ఎనిమిదో రాశి అవుతుంది. కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, కర్కాటక రాశి వాళ్లకు అష్టమంలో గ్రహణం ఏర్పడుతోంది. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు వాహన ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా ఉండాలి. వాహనాల మీద వెళ్లేటప్పుడు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. వేళ్లకు ఆహారం తీసుకోవడం, సరైన సమయానికి నిద్రించడం చేయాలి. అలాగే బంధుత్వాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని నిందలు రాకుండా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. అష్టమంలో కర్కాటక రాశి వారికి ఈ గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అతి జాగ్రత్తగా ఉండాల్సిన నాలుగు రాసుల్లో ఆఖరి రాశి మీనరాశి. ఎందుకంటే మీన రాశి వాళ్లకి 12 ఇంట్లో వ్యయంలో కుంభంలో గ్రహణం ఏర్పడుతుంది. 12 ఇల్లు, వ్యయ స్థానం అంటే అజ్ఞాత శత్రువుల సంకేతం. వృధా ఖర్చులకు సరిచేత. కాబట్టి మీన రాశి వాళ్లకి 6 నెలల పాటు వృధా ఖర్చులు ఉండే అవకాశం ఉంటుంది. అజ్ఞాత శత్రువులు, రహస్య శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి పూట ఏర్పడబోతున్నటువంటి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ద్వాదశరాశులలో నాలుగు రాశుల వాళ్ళు అతి జాగ్రత్తగా ఉండాలన్న సంకేతం ఇస్తుంది. ఆ నాలుగు రాశులు కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీన రాశి. అయితే ఈ నాలుగు రాశుల వాళ్ళకి సంపూర్ణ చంద్రగ్రహణం అధమ ఫలితాలు ఇవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఎలాంటి ఇబ్బందులు 6 నెలల పాటు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? కొన్ని ప్రత్యేకమైన విధివిధానాలు గ్రహణం సందర్భంగా పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏమిటంటే గ్రహణం ప్రారంభం కాగానే అంటే రాత్రి 9:55 పట్టు స్నానం చేయాలి. చక్కగా స్నానం చేసి రావాలి. ఆ తర్వాత ఇష్ట దైవాన్ని మనసులో స్మరించుకోవాలి. ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి రాహుకు అధిపతి దుర్గాదేవి కాబట్టి పరమేశ్వరునికి చంద్రశేఖరుడు కాబట్టి దుర్గా స్తోత్రాలు శివుడి స్తోత్రాలు వింటే మంచిది. గ్రహణం సమయం మొత్తం 3 గంటల 30 నిమిషాల పాటు ఉంటుంది. ఆ సమయంలో మీకు వీలైనంత సేపు దుర్గా స్తోత్రాలు శివుడి స్తోత్రాలు వింటే ఈ అధమ ఫలితాల ప్రభావం తగ్గిపోతుంది. దుర్గా అష్టోత్తరం గాని దుర్గా కవచం గాని చదివినా విన్న అద్భుత ఫలితాలు ఉంటాయి. చంద్రశేఖరాష్టకాన్ని చదివిన విన్న అద్భుత ఫలితాలు ఉంటాయి. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వెంకటేశ్వర కవచస్తోత్రాన్ని చదివిన విన్న అద్భుత ఫలితాలు ఉంటాయి. స్తోత్రాలు చదవలేని వాళ్ళు చిన్న మంత్రాలను చదువుకోండి. ఓం దుర్గా దేవియే నమః, ఓం చంద్రశేఖరాయ నమః, ఓం నమో వెంకటేశాయ ఈ మూడు మంత్రాలు గ్రహణ సమయంలో మనసులో స్మరించుకుంటూ ఉంటే ఈ నాలుగు రాసుల వాళ్ళకి అధమ ఫలితాలు పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే గ్రహణం పూర్తయ్యే సమయం అర్ధరాత్రి 1:26 కాబట్టి అర్ధరాత్రి విడుపు స్నానం చేయాల్సిన అవసరం లేదు. కేవలం మంత్ర జపాలు మంత్రాలు జపించే వాళ్ళు స్నానాలు చేసుకునే వాళ్ళు మాత్రమే విడుపు స్నానం చేస్తారు. మిగిలిన సాధారణ ప్రజలందరూ కూడా మర్నాడు పొద్దున విడుపు స్నానం చేసుకోవచ్చు. మర్నాడు పొద్దున తలస్నానం చేసుకొని శివాలయానికి వెళ్లి అభిషేకం చేయించుకుంటే ఈ అధమ ఫలితాల ప్రభావం తగ్గిపోతుంది. అలాగే మర్నాడు ప్రత్యేకమైన దానాలు ఇచ్చుకోవాలి. 12 రాసులలో 4 రాసుల వాళ్ళు మాత్రం రాహుగ్రస్త చంద్రగ్రహణం అయిపోయిన మర్నాడు అంటే సెప్టెంబర్ 7 ఆదివారం మర్నాడు సెప్టెంబర్ 8 సోమవారం శివాలయానికి వెళ్లి శివాభిషేకం చేయించుకొని దానాలు చేయాలి. ఆ దానాలు ఏంటంటే మొట్టమొదటి దానం రాగి లోహంతో గాని వెండి లోహంతో గాని చేయబడిన చిన్న నాగపడిన. రెండవది వెండి లోహంతో గాని రాగి లోహంతో గాని చేయబడిన చిన్న చంద్రబింబం. ఇత్తడి లోహంతో చేసినదైనా ఇచ్చుకోవచ్చు, దాన ఫలితం ఉంటుంది. మీకు వీలైతే వెండితో చేయించుకోండి. లేదా రాగి ఇత్తడి పంచలోహాలు దేనితో అయినా చేయించుకోబడినటువంటి చిన్న నాగపడిగా చిన్న చంద్రబింబాన్ని దానంగా ఇచ్చుకోవాలి. అంతేకాకుండా రాహువుకి మినుములు ప్రియము కాబట్టి 1.25 కేజీ మినుములు బూడిద రంగు వస్త్రంలో కట్టి గ్రహణం మర్నాడు దానం ఇవ్వాలి.
చంద్రుడికి బియ్యం ప్రీతికరమైనవి కాబట్టి 1.25 కేజీ బియ్యం తెల్ల వస్త్రంలో మూటగట్టి దానం ఇచ్చుకోవాలి. అలాగే ఒక ఆవు నెయ్యి ప్యాకెట్ కూడా దానం ఇవ్వండి. తెల్లటి వస్త్రాలు దానం ఇవ్వండి. ఇవన్నీ కూడా పంతులు గారికి శివాలయంలో దానం ఇవ్వాలి. 1.25 కేజీ మినుములు, 1.25 కేజీ బియ్యము, ఆవు నెయ్యి ప్యాకెట్, తెల్లటి వస్త్రాలు, రాగి, ఇత్తడి పంచలోహాలు వేటితో అయినా చేయబడిన చిన్న నాగపడిగ, చిన్న చంద్రబింబం వీటిని గ్రహణం మర్నాడు అంటే సెప్టెంబర్ 8 సోమవారం గనక దానం ఇస్తే ఈ నాలుగు రాసుల వాళ్లకి అధమ ఫలితాలు ఉండవు. ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉండవు. వ్యతిరేక ఫలితాలు అన్నీ తొలగిపోయి అనుకూల ఫలితాలు సిద్ధింప చేసుకోవచ్చు. భయపడాల్సిన అవసరం లేదని జ్యోతిష్య శాస్త్ర గ్రంథాలలో చెప్పారు. కాబట్టి గ్రహణ సందర్భంగా ఈ మంత్రాలు చదువుకోవటం, గ్రహణం మర్నాడు ఈ దానాలు ఇచ్చుకోవడం చేయవలసినటువంటి నాలుగు రాసుల వాళ్ళు కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి. ఈ నాలుగు రాసుల వాళ్ళు ఈ ప్రత్యేకమైనటువంటి విధివిధానాలు పాటించండి. అప్పుడు అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉండదు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వ్యతిరేక ఫలితాలు ఉండవు. పూర్తిగా అనుకూల ఫలితాలు నీ జాతకాన్ని బట్టి సిద్ధింప చేసుకోవచ్చు.